జీవిత సత్యాన్ని చెప్పే కప్ప కథ. ఒక కప్పను తీసుకొని వేడి నీటిలో పడేస్తే అది వెంటనే బయటకు దూకేస్తుంది. అదే కప్పను చల్లనీటి గిన్నెలో వేయండి, అది అక్కడే ఉంటుంది. ఇప్పుడు మెల్లగా నీటిని వేడి చేయండి. కప్ప సహజగుణం ఏంటంటే వేడి పెరిగే కొద్దీ దానంతటదే తన శరీరాన్ని ఆ వేడికి అడ్జస్ట్ చేసుకోగలదు. కానీ ఒకసారి నీరు మరగడం మొదలైతే కప్ప అందులో ఉండలేదు, బయటకు దూకేయాలని చూస్తుంది. కానీ అప్పుడు అది దూకలేదు. ఎందుకంటే నీటి వేడికి ఇప్పటిదాకా అడ్జస్ట్ అవడంతో తన శక్తి అంతా కోల్పోతుంది. ఇక బయటకు దూకే శక్తి లేక అందులోనే ఉండిపోయి చివరికి మరణిస్తుంది. ఇది కేవలం కథ కాదు, ఇందులో చాలా నీతి ఉంది. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, కప్ప ఎలా చనిపోయింది? చాలామంది వేడి నీటి వల్ల అంటారు. కానీ నిజానికి వేడి నీటి వల్ల కప్ప చనిపోలేదు. నీటిలో నుండి బయటకు ఎప్పుడు దూకేయాలో నిర్ణయించుకోలేక చనిపోయింది. కొద్దిగానే వేడి పెరిగింది కదా, సర్దుకుపోదాంలే అనుకుంటూ వేడి నీటిలోనే ఉండిపోయింది. చివరికి నీరు మరిగేసరికి అది బయటకు దూకలేకపోయింది. అలాగే మనం కూడా జీవితంలో అడ్జస్ట్ అవ్వాలి. కానీ అడ్జస్ట్ అవుతూనే ఉండి జీవితంలో పైకెదగకుండా అక్కడే ఉండిపోవద్దు. ఎదుటివాడికి మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా హింసించే అవకాశం ఇచ్చామనుకోండి, వాడు హింసిస్తూనే ఉంటాడు. మనం మొదట్లో భరించగలం, కానీ చివరికి వచ్చేసరికి భరించలేం. అందుకే మనకు శక్తి ఉన్నప్పుడే సమస్య నుండి బయటకు వచ్చేయాలి. పర్లేదులే అనుకుంటూ భరిస్తూ ఉంటే చివరికి సమస్యల వలలో చిక్కుకొని మరణించాల్సి వస్తుంది. జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో అయినా తగిన సమయంలో నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. ఇదే జీవిత సత్యాన్ని చెప్పే కప్ప కథ. జై హింద్.